ధన్యవాదాలు సమస్య మొదటిగా ఈ సహకార సంఘాల గురించి మంత్రి గారు ప్రస్తావిస్తున్నారు ప్రత్యేకించి మంత్రిగారు అనంతపురం జిల్లావాసి అనంతపురం జిల్లాలో పది సంవత్సరాల క్రితం ఏదైతే ఈ సహకార సంఘాలు ఉన్నాయో వీటి మీద పెద్ద ఎత్తున దర్యాప్తు చేపట్టినారు అధ్యక్ష విచారణ కూడా జరిగింది దాంట్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి అవినీతికి పాల్పడినారు ఇది భోగ సంస్థలు అని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఎందుకనో మరి గత ప్రభుత్వంలో అది అక్కడే ఆగిపోయింది అధ్యక్ష ఇప్పుడు ఈ సహకార సంఘాల మీద జరిగినటువంటి దర్యాప్తుని ముందుకు కొనసాగిస్తున్నారా లేదా ఈ అవినీతిని తేలుస్తారా లేదా కొత్తగా సహకార సంఘాలకు ఎన్నికలని చెప్తున్నారు ఈ ప్రక్షాళన చేస్తున్నారా లేదా గతంలో ఉన్నటువంటి సహకార సంఘాల మీద చర్యలు తీసుకుంటున్నారా లేదా సంబంధిత మంత్రి గారు తెలియజెప్పాలని చెప్పేసి కోరుతున్నారు ప్రసాద్ గారు చాలా చక్కగా ప్రశ్నించారు అందరిలాగా ఫ్లాష్ బ్యాక్లకు వెళ్ళలేదు సో ఏ ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళకుండా సూటిగా సుత్తి లేకుండా స్థుతి లేకుండా ప్రశ్నించారు చాలా సంతోషం అండి మీరు కూడా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళొద్దు సమాధానం చెప్పకపోతే చెప్పలేదు అంటారు కదా అధ్యక్ష సేనే సమస్య మీకు సంబంధం ధన్యవాదాలు అధ్యక్ష మరి సభ్యులు అడిగినట్లుగా